ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే శనివారం పంచమి. మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే కనుక ఆలస్యం చేయకుండా ఇలా చేయండి, అపర కుబేరులు అవుతారు. అయితే పంచమి అలాగే శనివారం రోజున మందార చెట్టు ఇంట్లో ఉన్నవారు ఏం చేయాలి, మందార చెట్టు వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, అలాగే ఈ యొక్క చిన్న పరిహారం పంచమి అలాగే శనివారం కలిసి వచ్చిన రోజు చేయటం వల్ల ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చాంద్రమానం ప్రకారం పక్షం రోజుల్లో 5వ తిథి పంచమి, అధిదేవత సర్పం. పంచమి తిథిలో వరాహిదేవిని పూజిస్తే సమస్త దోషాలు ఉండవు. పౌర్ణమి అమావాస్య ముగిసిన 5వ రోజున వరాహిదేవిని పూజించటం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ పంచమి తిథి మహత్తరమైంది. సప్తకన్యల్లో వరాహిదేవి ఒకరు. మనం చేసే కార్యాలు దిగ్విజయం కావాలంటే కార్యసిద్ధి కోసం వరాహిదేవిని పూజించటం ఉత్తమం. అది పంచమి తిథిలో వరాహిదేవి స్తుతితో అనుకున్న కోరికలు తీరతాయి. ఆ రోజున వ్రతాన్ని ఆచరించి పూజిస్తే రుణ బాధలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు. వయోభేదం లేకుండా పంచమి తిథి రోజున వరాహిదేవి కోసం మీరు వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే పంచమి తిథిలో జన్మించిన వారికి ఈ తిథిన వరాహిదేవి పూజ ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఇంకా పంచమి తిథిలో జన్మించిన జాతకులు పుట్టకు పాలు పోయటం, వరాహిదేవిని పూజించటం ద్వారా కార్యసిద్ధి కూడా చేకూరుతుంది. ఇంకా 5 నూనెలను కలగలిపి ఆమెకు దీపాన్ని వెలిగిస్తే సకల సంపదలు వెల్లివిరుస్తాయి. ఈ దీపానికి ఎరుపు ఒత్తులను వాడటం మంచిది. నైవేద్యంగా పొట్టు తీయని మినప్పప్పుతో తయారు చేసిన గారెలు, లేకుంటే నవధాన్యాలతో చేసిన గారెలను, పెరుగన్నం, శనగలు, పానకం వంటివి సమర్పించవచ్చు. ఈ విధంగా పంచమి తిథి రోజున మీరు వరాహిదేవికి వ్రతాన్ని చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే పంచమి తిథి అనేది శనివారంతో కలిసి రావటం మూలంగా ఈరోజు మరింత ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఆలయానికి వెళ్లి శని భగవానుడికి దీపారాధన చేయటానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఈ రోజున శని భగవానుణ్ణి మీరు పూజిస్తే కనుక మీ జీవితంలో శని దోషాలు ఏమున్నా కూడా తొలగిపోతాయి. అలాగే శని భగవానుడికి కూడా దీపారాధన చేసి 11 ప్రదక్షిణలు చేసుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఈ విధంగా శనివారానికి పంచమికి చాలా ప్రత్యేకమైన స్థానం అనేది కనిపిస్తుంది. ఈ విధంగా శనివారం అలాగే పంచమి కలిసి వచ్చినటువంటి ఈ రోజున మీరు కనుక మందార చెట్టు ఇంట్లో ఉంటే ఈ ఒక్క పని చేయండి, మీ జీవితంలో సకల శుభాలను పొందుకుంటారు. మీ జీవితంలో మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. మందార చెట్టుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయన్న విషయం కూడా మనందరికీ తెలుసు. ముఖ్యంగా శిరోజాల సంరక్షణ కోసం అనేక ఉత్పత్తుల్లో ఈ మందార పూలను ఉపయోగిస్తూ ఉంటారు. మందార ఆకులని, కొమ్మలను కూడా వివిధ రకాలుగా అనేక రకాల ఉత్పత్తుల్లో ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే దిశ ప్రకారం ఇంట్లో కొన్ని మొక్కలు లేదా పువ్వులు నాటటం కూడా సానుకూల వాతావరణాన్ని కలిగిస్తుంది. ఇల్లు ఆకర్షణీయంగా ఉండేందుకు అందులోని వాతావరణం బాగుండాలని చాలా మంది ఇంట్లో లేదా ఇంటి పరిసరాల్లో అలంకరణ కోసం చెట్లు పెంచుతూ ఉంటారు. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం మన ఇంట్లో కొన్ని చెట్లు ఉండటం వల్ల మన జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను మనం పొందుకుంటాం. తులసి చెట్టుకు, మనీ ప్లాంట్ చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఇవి ఇంట్లో పెంచుకుంటే కనుక మన జీవితంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయని మనకు తెలుసు. అలాగే మందార చెట్టుకు కూడా ప్రత్యేకమైన ప్రాముఖ్యత అనేది ఉంది. ముఖ్యంగా పూజకు ఎర్రటి మందార పువ్వులని ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ మందార పుష్పం అనేది వినాయకుడి పూజకు చాలా ప్రాధాన్యతను కలిగి ఉంది. ఇంట్లో మందార చెట్టును నాటటం వల్ల అనేక ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఇంట్లో ఎప్పుడూ అశాంతి ఉంటుందని, డబ్బు నిలవదని, ప్రతికూల వాతావరణం నెలకొంటుందని చాలా మంది బాధపడుతూ ఉంటారు. వాస్తుశాస్త్రంలో అనేక పరిష్కారాలను వీటికి సూచించారు. సరైన దిశలో మొక్కలు నాటటం వల్ల ఈ సమస్యలను మనం దూరం చేసుకోవచ్చు. ఈ మందార పుష్పం అనేది గణపతికి ప్రత్యేకం. వాస్తుశాస్త్రంలో ఈ పువ్వుకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తరం లేదా తూర్పు వైపున మందార చెట్టును నాటటం వల్ల ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది. మందార చెట్టు వల్ల ఇంట్లో తిండి గింజలకు లోటు అనేది ఉండదు. ముఖ్యంగా మీరు సూర్యకాంతి కోసం ఇంటి కిటికీ దగ్గర కూడా ఈ చెట్టును నాటవచ్చు. ఈ చెట్టును ఇంట్లో నాటటం వల్ల అనేక ప్రయోజనాలు కూడా ఉంటాయి. అలాగే ఎర్రటి పూలు ఇంటి అందాన్ని మరింతగా పెంచుతాయనే చెప్పుకోవచ్చు. ధర్మశాస్త్రం ప్రకారం, వాస్తుశాస్త్రం ప్రకారం రెండింటిలోనూ మందార చెట్టును చాలా పవిత్రమైందిగా భావిస్తారు. ఇంట్లో ప్రతికూలత, సమస్యలు ఉంటే కనుక ధనం నిలవదు. అలాగే మీ జీవితంలో అశాంతి ఉంటే కూడా ఈ విధంగా మందార చెట్టును ఇంట్లో నాటితే కనుక ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో మందార చెట్టును పెంచుకోవటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇంతకు ముందు మీ ఇంట్లో మందార చెట్టు లేకపోతే కనుక ఇప్పుడే తెచ్చుకొని ఇంట్లో మందార చెట్టును పెంచుకోవటానికి ప్రయత్నం చేయండి. దానివల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు మాత్రమే కాకుండా మన జీవితంలో, మన యొక్క పరిసరాల్లో, మన యొక్క కుటుంబంలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించటానికి అది బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. అయితే రేపు శనివారం అలాగే పంచమి తిథి మీరు కనుక వారాహీదేవి వ్రతాన్ని ఆచరిస్తున్నవారు కానీ, లేకపోతే వరాహీదేవి పూజ చేయాలి అనుకుంటున్నవారు కానీ ఆలస్యం చేయకుండా మీరు ఉదయాన్నే లేచి సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. అలాగే లేచిన తర్వాత మీరు స్నానం చేసుకున్న తర్వాత మీరు మందార పుష్పాలను రెండింటినీ కోసి ఇంట్లోకి తెచ్చుకోండి. ఈ విధంగా తెచ్చుకున్న తర్వాత ఒక చెంబులో మంచినీళ్లు తీసుకుని ఆ చెంబులో ఎర్రటి మందార పుష్పాన్ని ఒక దాన్ని వేసి మీరు సూర్య భగవానుడికి నమస్కారం చేస్తూ అర్ఘ్యం సమర్పించండి. అంటే నీటిని వదిలిపెట్టండి. ఈ విధంగా చేసేటప్పుడు కింద తులసి మొక్క ఉంటే మీరు సూర్య భగవానుణ్ణి చూస్తూ తులసి మొక్కపైన నీటిని వదిలిపెడితే ఇంకా ప్రయోజనకరమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. ఈ విధంగా సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు లభించడంతో పాటు తులసి మొక్కకు నీటిని పోయటం వల్ల కూడా మీరు అనేక శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే ఆ తర్వాత తులసి కోట వద్ద దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత మీ ఇంట్లోకి వెళ్లి పూజా మందిరంలో వరాహీదేవి ఫోటో ముందు మీరు ఎర్రటి మందార పుష్పాన్ని సమర్పించి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. ఎరుపు రంగు పుష్పం అంటే వరాహీదేవికి కూడా చాలా ఇష్టం. అలాగే ఈ రోజు పంచమి తిథి కాబట్టి వరాహీదేవిని పూజించటం వల్ల మీ జీవితంలో అనేక అశుభ ఫలితాలకు మీరు పరిష్కారాలనైతే కనుక్కుంటారు. మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలకి ఖచ్చితంగా మీరు చెక్ పెట్టవచ్చనే చెప్పుకోవాలి. అలాగే మీరు రుణ బాధలతో బాధపడుతున్నట్లయితే ఆ బాధలు తీరిపోతాయి. ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారికి ఆర్థిక సమస్యల నుండి ఖచ్చితంగా విముక్తి లభిస్తుంది. ఆ వరాహీదేవి అనుగ్రహంతో పాటు ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందుకుంటారు. లక్ష్మీ స్తోత్రం కూడా పారాయణ చేయండి. మీ జీవితంలో మీకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ అమ్మతో మీరు చెప్పుకోండి. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులు ఏ ఏ అంశాల్లో ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, ముఖ్యంగా డబ్బు నిలవటం లేదా, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా, ఆ యొక్క సమస్యలు తొలగిపోవాలని మీకు ఎటువంటి కోరికలు ఉన్నాయో ఆ కోరికలు తీర్చమని మనస్సులో సంకల్పం చెప్పుకొని దీపారాధన చేయండి. ఇంట్లో ధూపం కూడా వేసుకోండి. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతికూల అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. మీ జీవితంలో సంపదకు లోటు అనేది లేకుండా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో మందార చెట్టు ఉంటే కనుక ఆలస్యం చేయకుండా వరాహీదేవి అమ్మవారికి ఒక పుష్పాన్ని సమర్పించండి. అలాగే ముందుగా సూర్య భగవానుడికి నమస్కారం చేసేటప్పుడు అర్ఘ్యం సమర్పించే నీటిలో కూడా ఈ విధంగా మందార పుష్పాన్ని వేయండి. మీ జీవితంలో మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.